సింగరేణిలో ఎన్నికలు జరిగి సుమారుగా 9 నెలలు కావచ్చిన గుర్తింపు కార్మిక సంఘానికి సంబంధించిన సర్టిఫికెట్ జాప్యమైన విషయం కార్మిక వర్గానికి తెలుసు. ఇప్పుడే కాదు, ఆరో దఫా ఎన్నికలు జరిగినప్పుడు కూడా 8 నెలలు ఆలస్యమైంది. ఏఐటీయూసీ పోరాట ఫలితంగా మళ్ళీ మేము తీసుకున్నాం. సరే, ఏదైనా కార్మికులకు మేము సుమారుగా 48 ఇంపార్టెంట్ హామీలు ఇచ్చినాం. అందులో ముఖ్యంగా ఏదైతే ఈరోజు మారు పేర్లు అని చెప్పి అనేక సార్లు చర్చకు వచ్చినా, అనేక సార్లు అది యాజమాన్యం దృష్టి తీసుకుపోయినా వాటి మీద పరిష్కారం కాలేదు. కాబట్టి గ్యారెంటీగా అది మా మీద ఉన్నది, మా బాధ్యత. అది ఏదైతే డిపెండెంట్స్ కానీ లేకపోతే ఇతరత్ర పెండింగ్ ఉందో విజిలెన్స్ అండ్ ఐఆర్లో వాటన్నిటినీ క్లియర్ చేస్తాం. ఇప్పటికే 35 నుంచి 40 సంవత్సరాలు బదిలీ వర్కర్ల పర్మనెంటు, అదేవిధంగా సింగరేణిలో ట్రాన్స్పరెంట్గా అవినీతికి ఆస్కారం లేకుండా మేము కార్మిక వర్గానికి హక్కులు సాధించి పెడతామని ఈ సందర్భంగా మేము కార్మిక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈరోజు లాభాల వాటాకు సంబంధించి ఎప్పుడు మనకు 10వ నెలల ఇచ్చే ఆనవాయితీ ఉంది. అది వచ్చే నెలలో గ్యారంటీగా మనం తీసుకుంటాం. దానికి సంబంధించి త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి 32% గతంలో ఇచ్చిండ్రు, ప్రతిసారి ఏదో ఒక పర్సెంట్ పెంచే సాంప్రదాయం ఈరోజు ముఖ్యమంత్రులకు ఉన్నది కాబట్టి మీరు కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించండి. లాభాల వాటా ప్రకటించి అందులో 35% ఇవ్వమని చెప్పి మా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకత్వం కోరుతుంది. అదేవిధంగా ఏదైతే లాభాల బోనస్ కూడా అక్టోబరు దసరాకు కోల్ ఇండియా కార్మిక వర్గానికి అక్కడ ఇచ్చే సాంప్రదాయం ఉన్నది. గతంలో 85,000 తీసుకున్న కార్మిక వర్గం ఈసారి సుమారుగా 1 లక్ష పైచిలుకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దాన్ని ఏదైనా మెరుగైన లాభాల బోనస్ను సాధించి కార్మిక వర్గాన్ని కూడా అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మన ప్రమోషన్స్ కానీ, ఇతరత్ర అంశాలు, ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్లు కానీ, ఈపీ ఆపరేటర్ సెక్యూరిటీకి సంబంధించి అనేక రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తాం. ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ చేసిండ్రు. రెండు దఫాలుగా ఎక్స్టర్నల్, ఇంటర్నల్ నోటిఫికేషన్లు మన జారీ చేసిండ్రు. అందులో ఎక్స్టర్నల్ నోటిఫికేషన్ ఎగ్జామ్ జరిగి 2 నెలలు అయింది, ఇంతవరకు రిజల్ట్ పెట్టలేదు. వాటి రిజల్ట్ కానీ ఇంకా ఇంటర్నల్గా కొంతమందికి ఎగ్జామ్స్ రాసే టైం కూడా ఇవ్వలేదు, అంటే డేట్లు ప్రకటించలేదు. ఆ డేట్లు కూడా ప్రకటించి సుమారుగా 1000 పైచిలుకున్న ఆ యొక్క వేకెన్సీలన్నీ ఫిలప్ చేయడానికి, అదేవిధంగా ఇంటర్నల్ కూడా కొన్ని వేకెన్సీలు ఉన్నాయి, వాటన్నిటిని ఫిలప్ చేయడానికి, నూతన బొగ్గు గనులను తీసుకురావడానికి సంబంధించి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఏదైతే VK7 సత్తుపల్లికి సంబంధించి మన ఎల్లందులో రొంపేడు, అదే JK5 extension, KK6 లాంటి ఈరోజు పర్మిషన్లు రాక పెండింగ్లు ఉన్నాయి. వాటిని కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పెండింగ్లు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అనుమతులు తీసుకొచ్చి ఈ సింగరేణిలో 74 మిలియన్ టార్గెట్ మనకు టార్గెట్ ఉంది. అది కాకుండా రేపు నిజంగా చెప్పాలంటే మనకున్న వనరులు తక్కువ ఉన్నాయి, మనం తీసుకునే టార్గెట్స్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి 120 మిలియన్ టన్నులు టార్గెట్ తీసుకునే అవకాశానికి సంబంధించి ఇక్కడ బొగ్గు నిల్వలు ఉన్నాయి. వాటన్నింటినీ కేంద్ర ప్రభుత్వం సింగరేణికే కేటాయించాలని కూడా రిప్రజెంట్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా కార్మిక వర్గం గుర్తింపు సంఘం మీద పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా న్యాయం చేయాలా, న్యాయం జరిగేలా కృషి చేస్తామని సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాము.